Bhaskars area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సి విషయాల్ని మనం గమనించినట్లయితే డిఎస్సి పరీక్షలు అనేవి నిన్నటి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. మరి అలాంటి డిఎస్సి పరీక్షా కేంద్రాల ఎదుట డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేయడం జరిగింది. ఎందుకోసం ఆందోళన చేశారు అంటే ఆలస్యంగా రావడం, గుర్తింపు కార్డులు లేవని పలు చోట్ల పరీక్షా కేంద్రాలకు అనుమతి నిరాకరించడంతో డిఎస్సి పరీక్షా కేంద్రాల ఎదుట అభ్యర్థులు ఆందోళన చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే డిఎస్సి SGT పరీక్షల కోసం వచ్చిన సుమారు 80 మందిని ఆలస్యంగా గుర్తింపు కార్డులు లేకపోవడం లాంటి కారణాలతో అనుమతించకపోవడంతో అభ్యర్థులు వారి తల్లిదండ్రులు కేంద్రాల ఎదుట ఆందోళన చేశారు. దీంతో చిత్తూరు జిల్లా తిరుపతి పరిధిలో ఉన్న చెర్లోపల్లి అయాన్ డిజిటల్ జోన్, రామిరెడ్డిపల్లిలోని అయాన్ డిజిటల్ జోన్ కేంద్రాల వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. చివరకు పోలీసులు వచ్చి అభ్యర్థులకు సర్ది చెప్పి పంపించారు. ఉదయం 8:45 లోపు, మధ్యాహ్నం 1:45 లోపు అభ్యర్థులు హాజరైతేనే అనుమతిస్తామని అధికారులు ఆయా కేంద్రాల వద్ద ప్రచారం చేశారు. తాము 8:45 కంటే ముందుగా వచ్చినా రామిరెడ్డిపల్లి కేంద్రం వద్ద ఉన్న అధికారులు తమను లోనికి అనుమతించలేదని పలువురు అభ్యర్థులు ఆరోపించారు మరియు ఆవేదన కూడా వ్యక్తం చేశారు. పరీక్ష కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నామని, తమ నిరీక్షణ నిష్ఫలమైందని వాపోయారు. దీనిపై తిరుపతి ఉప విద్యాశాఖాధికారి ఇన్ఛార్జ్ అధికారి విజయేంద్రరావును వివరణ కోరగా అభ్యర్థులను అధికారులు ఎవరూ ఆపలేదని బదులిచ్చారు. కొందరు సరైన గుర్తింపు కార్డులు తెచ్చుకోలేదని, అలాంటి వారిని మాత్రమే అనుమతించలేదని స్పష్టం చేశారు. ఇక విశాఖ నగర పరిధి పిఎం పాలెం సాంకేతిక ఇంజనీరింగ్ కళాశాలలో పరీక్షా కేంద్రానికి వచ్చిన తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి చెందిన బి హేమలత కుమారి, విజయనగరం జిల్లా మానాపురం వాసి టి మురళీధర్లు ముందే వచ్చినప్పటికీ వారు గుర్తింపు కార్డులనేవి తీసుకురాలేదన్న కారణంగా వారిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించలేదు. అనంతరం చరవాణిలో ఆధార్ పత్రాలు చూపినా అప్పటికే సమయం మించిపోవడంతో అనుమతి నిరాకరించారు. కొమ్మాది చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో గుంటూరు జిల్లాకు చెందిన పల్లా ఉమాదేవి, తూర్పు గోదావరి జిల్లా తుని ప్రాంతానికి చెందిన కాకర నానాజీలకు గుర్తింపు కార్డులు లేని కారణంగా అనుమతి నిరాకరించారు. చాలామంది అభ్యర్థులు పరీక్షలకు వెళ్ళేటప్పుడు సరైన గుర్తింపు కార్డులని తీసుకొని వెళ్ళడం లేదు. మరి అలా వెళ్తే మిమ్మల్ని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించకపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి గుర్తింపు కార్డులు అనేవి మనం పరీక్షా కేంద్రానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా తీసుకువెళ్ళాలి. అలాగే పరీక్షా కేంద్రానికి వెళ్ళేటప్పుడు కరెక్ట్ సమయానికి మనం పరీక్షా కేంద్రాన్ని చేరుకోవాలి.
ఉదయం అయితే 8:45 లోపు, మధ్యాహ్నం అయితే 1:45 లోపు మనం పరీక్షా కేంద్రంలోకి ఎంటర్ కావాలి. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ తెలుసు పరీక్ష అనేది ఉదయం 9 గంటలకు స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఉదయం 8:45 కల్లా మనం కంప్యూటర్ సిస్టమ్ మీద ఉంటే 8:50కి మనకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక ఎవరిని కూడా పరీక్ష హాల్లోకి అనుమతించడానికి లేదు. వాళ్ళే కాదు, ONLINE EXAM కాబట్టి ఒకసారి ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంక వాళ్ళు ఏం చేయలేరు, ఇక మనము కూడా ఏమీ చేయలేం. ఇన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు మనం ఇన్స్ట్రక్షన్స్ చదువుకుంటే ఎగ్జాక్ట్గా 9 o'clock మన ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడానికే ప్రయత్నించాలి. ముఖ్యంగా ఉదయం ఎగ్జామ్ ఉన్నవాళ్ళు చాలా వరకు మనకి ఇప్పుడు తెలుసు ఎగ్జామ్ సెంటర్స్ అన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజెసే కాబట్టి అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఊరి బయటనే ఉంటాయి. చాలా దూరం సెంటర్స్ ఉన్న వాళ్ళు కేవలం ఆ సెంటర్కు వెళ్ళడానికి మాత్రమే టైంని ఎస్టిమేట్ చేసుకుంటున్నారు. కానీ మరి ఆ సెంటర్ నుంచి బయట ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్ళడానికి కావలసిన సమయాన్ని వాళ్ళు పరిగణించడం లేదు. మరి అక్కడ చాలా దూరం ఉన్న సెంటర్స్కి వెళ్ళడానికి ఆటో తీసుకుని వెళ్ళినా కూడా గంట గంట దాకా కొన్ని సెంటర్స్కి చేరుకోవడానికి టైం పడుతుంది. మరి అలాంటి సమయంలో ఉదయం పూట ఎగ్జామ్ ఉన్న వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా దూరం ఉంటే ఒకరోజు ముందుగానే పరీక్ష కేంద్రం ఉన్న ఊరికి వెళ్ళడం చాలా మంచిది. లేదు ఒకవేళ మీకు మార్నింగ్ రీచ్ అవుతాము అని అనుకునే సమయంలో తొందరగా వెళ్ళడం చాలా ముఖ్యం. ఓకే, మరి మధ్యాహ్నం ఉన్న వాళ్ళైతే మనకు టైం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం ఉన్న వాళ్ళు కూడా 1:45 లోపు మీరు పరీక్ష కేంద్రం లోపలికి ఎంటర్ కావాలి. దీని వల్లనే చాలామంది నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో లేట్గా వెళ్ళడం వల్ల చాలామంది ఎగ్జామ్ రాయలేకపోయారు. మరి తొలి రోజు డిఎస్సి పరీక్ష ప్రశాంతంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 81.11% మంది హాజరయ్యారు. 2 సెషన్లో పరీక్షలు జరిగాయి. రాజమండ్రిలో అభ్యర్థుల బైఠాయింపు. Secondary grade teacher, special school టీచర్లకు సంబంధించిన డిఎస్సి 2018 పరీక్షలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఈ నెల 31 వరకు జరగనున్న ఈ పరీక్షలు తొలి రోజు రాజమండ్రి ఘటన మినహా మొత్తం మీద ప్రశాంతంగా జరిగాయి. SGT పరీక్షలు ఇంకా 7 రోజుల పాటు జరుగుతాయి. స్పెషల్ స్కూల్ టీచర్ పరీక్షలు 2 రోజుల పాటు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా 123 ఆన్లైన్ పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు ప్రారంభమయ్యాయి. 3,45,114 మంది SGT, 866 మంది స్పెషల్ టీచర్ పరీక్షలకు నమోదు చేసుకున్నారు. రాజమండ్రిలోని ఓ పరీక్ష కేంద్రం వద్దకు కొంతమంది అభ్యర్థులు పరీక్ష ప్రారంభమైన తర్వాత రావడంతో వారిని సంబంధిత సిబ్బంది లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు సిబ్బందికి అభ్యర్థులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అభ్యర్థులు ఎంత బతిమాలినప్పటికీ సిబ్బంది పరీక్ష కేంద్రంలోకి అనుమతించకపోవడంతో అభ్యర్థులు వెనుదిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మొదటి సెషన్ పరీక్షకు మొత్తం 23,596 మందికి గాను 18,696 మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. అంటే మొత్తంగా 79% మంది పరీక్షలు రాశారు. అదేవిధంగా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జరిగిన రెండో సెషన్ పరీక్షకు మొత్తం 22,588 మంది పరీక్ష రాయాల్సి ఉండగా 18,766 మంది పరీక్ష రాశారు. అంటే 83% మంది హాజరయ్యారు. ఇక హైదరాబాద్ సెంటర్లో 3,999 మందికి గాను 2,537 మంది అంటే 63% మంది పరీక్షలు రాశారు. చెన్నైలో 100 మందికి 42 మంది అంటే 42%, బెంగళూరులో 200కు 113 అంటే 56%, ఒడిశాలో బెర్హంపూర్ పరీక్షా కేంద్రంలో 1000 మందికి 548 అంటే 54% మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఇక్కడ హాజరు శాతంని చూస్తే మనకు చాలా వరకు ప్రతి చోట కొన్ని చోట్ల 50%, కొన్ని చోట్ల 60% దాకా, అండ్ then AP స్టేట్లో 80% దాకా హాజరయ్యారు. అంటే మిగిలిన 20% మంది పరీక్షకు హాజరు కాకుండా గైహాజరయ్యారు. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది అని మనం ఒకసారి ఆలోచిస్తే, చాలా వరకు సెంటర్స్ ఎవరైతే ఎగ్జామ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏదైతే ఆప్షన్ ఇచ్చారో ఆ సెంటర్స్ అనేవి చాలామందికి రాలేదు. చాలామందికి దూరం ఉన్నటువంటి సెంటర్స్ పడడంతో నాకు తెలిసి ఈ ఆబ్సెంటీస్ అనే వాళ్ళు ఎక్కువగా పెరిగారు అని నాకు అనిపిస్తుంది. చాలామంది చాలా దూరం సెంటర్స్ వేసినప్పుడు అంత దూరం ఏం వెళ్తావు అని, అంటే సీరియస్గా ప్రిపేర్ కాని వాళ్ళు అంత దూరం ఏం వెళ్తావు అని కూడా చాలామంది డ్రాప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలాగే మహిళలు ఇలాంటి వాళ్ళకు కూడా చాలా సమస్యలు అనేవి ఉండడం వల్ల పక్క కేంద్రాలకు వెళ్ళి పరీక్ష రాయాల్సిన పరిస్థితుల్లో చాలామంది డ్రాప్ అవుతున్నారు. అలాగే పేదలు కూడా అంటే ఈ ఖర్చులు భరించలేక చాలామంది కొద్దిమంది అంత దూరం పోయి ఏం పరీక్ష రాస్తావులే అనే దాంతో కూడా పరీక్ష నుంచి డ్రాప్ అవుతూ ఉన్నారు. మరి మొత్తానికైతే నిన్న జరిగినటువంటి తొలి రోజు పరీక్షలో 80% మంది హాజరయ్యారు. చాలామంది అభ్యర్థులు గుర్తింపు కార్డులను తీసుకుపోవడం వల్ల, అలాగే ఆలస్యంగా వెళ్ళడం వల్ల పరీక్షకు వాళ్ళను అనుమతించలేదు. మరి అలాంటి వారి కోసం కొన్ని సూచనలు అనేవి మనం ఇక్కడ ఎందుకు చెప్పడం ఎందుకైనా మంచిదని మన BHASKARS AREAలో మీకు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతోంది. అభ్యర్థులు ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు, హాల్ టికెట్ను పరీక్షా కేంద్రానికి తీసుకురావాలి. చాలా వరకు చాలామంది ఒరిజినల్ గుర్తింపు కార్డుని పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్ళడం లేదు. కంపల్సరీగా ఒరిజినల్ని మాత్రమే తీసుకువెళ్ళాలి. సొంత సంతకాలు చేసిన జిరాక్స్ కాపీలు, హాల్ టికెట్లు, ఐడి ప్రూఫ్లు, ఇతరత్ర ఆధార్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రంలోకి అనుమతించరు.
మీరు ఒరిజినల్ ఫోటో కాపీని తీసుకువెళ్తేనే మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి అలౌ చేస్తారు తప్ప జిరాక్స్ కాపీస్ ఉంటే అలౌ చేయరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్కి పోతున్నారు అంటే కంపల్సరీగా హాల్ టికెట్ ఉండాలి, ఒరిజినల్ ఫోటో ప్రూఫ్ ఉండాలి. తర్వాత ఉదయం పరీక్ష ఉన్న వాళ్ళు 8:45 గంటల్లోపు, మధ్యాహ్నం పరీక్ష ఉన్న వాళ్ళు 1:45 గంటల్లోపు పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలి. వారికి కేటాయించిన కంప్యూటర్లో లాగిన్ అవ్వాలి. ఆలస్యంగా వచ్చిన వారిని అనుమతించరు. ఇక సెల్ ఫోన్లు, ఇయర్ ఫోన్లు, క్యాలిక్యులేటర్లు, పెన్సిల్, షూస్ పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. పరీక్షా కేంద్రంలోకి వెళ్ళిన వారికి పెన్ను కూడా పరీక్షా కేంద్రం వాళ్ళే మీకు సప్లై చేస్తారు కాబట్టి మీరు పెన్సిల్, పెన్ను ఇలాంటివి కూడా తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే పరీక్షా కేంద్రానికి షూ వేసుకు వెళ్ళినా కూడా వాటిని ఇప్పించి బయటే వదిలేయమంటున్నారు కాబట్టి పరీక్షకు షూ వేసుకు వెళ్ళకపోవడమే చాలా వరకు మంచిది. అలాగే సెల్ ఫోన్స్ ఇలాంటివి కూడా పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. ఇక వికలాంగ అభ్యర్థులు అంటే చేతులు లేని వారు, ఇలాంటి వాళ్ళు సహాయకులు అంటే స్క్రైబ్స్ కోసం ముందుగానే అంగవైకల్య ధృవీకరణ పత్రం జత చేసి డిఈఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకొని వారి నుంచి అనుమతి అనేది తీసుకొని ఉండాలి. ఎవరైతే స్క్రైబ్స్ అవసరమని అనుకుంటూ ఉంటారో వికలాంగ అభ్యర్థులు, అలాంటి వారు ముందుగానే డిఈఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుని వారి నుంచి మనం అనుమతి అనేది పొందాల్సిన అవసరం ఎంతైనా ఇక్కడ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఎవరైతే వికలాంగ అభ్యర్థులు ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విషయాన్ని గుర్తించాలి. ఇక అంధ అభ్యర్థులకు మాత్రమే 50 నిమిషాల అదనపు సమయం ఇస్తారు. చాలామంది ఇక్కడ వికలాంగ అభ్యర్థులు స్క్రైబ్స్ పెట్టుకున్నప్పటికీ ఇక్కడ మనకు అంధ విద్యార్థులకు 50 మినిట్స్ అంటే 50 నిమిషాల అదనపు సమయం ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. టోటల్గా దీని అంతటికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎగ్జామ్ సెంటర్కు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం చేరుకోవాలి. దాంతోపాటు ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు, దాంతోపాటు హాల్ టికెట్ నెంబర్ అనేవి మనం కంపల్సరీగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన సమాచారం. టోటల్గా తొలి రోజు పరీక్షలు అయితే ప్రశాంతంగా జరిగాయి. తొలి రోజు పరీక్షలకు 80% మంది పరీక్షలకు హాజరయ్యారు. మరి ఈ హాజరు శాతం అనేది కొద్దిగా తగ్గినప్పటికీ ఈరోజు రేపు ఇంకా మనకు ఈ వారం రోజులు పరీక్షలు అనేవి జరుగుతాయి కాబట్టి ఈ వారంలో ఏమైనా ఈ శాతం పెరగొచ్చేమో. ప్రస్తుతానికైతే 80% మంది హాజరయ్యారు. ఇది డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు BHASKARS AREA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thank you for watching this video.